హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ వచ్చి సింపుల్ డిజైనే కానీ జర్దోసి థ్రెడ్ వర్క్ మాత్రమే, లొంగా నాటు. ఇదంతా చాలా చాలా ఈజీ వర్క్. కాకపోతే మూడు మూడు జర్కన్స్ చిన్న చిన్నవి సెంటర్లో అంటించామన్నమాట. ఇది వచ్చేటప్పటికి బ్యాక్ ఓపెన్ అనమాట. బ్యాక్ ఓపెన్ అనేది నేను మార్కింగ్ చేశాను, అది కూడా చూపిస్తాను. ఇక్కడ చూసారా, మూడు మూడు జర్కన్ స్టోన్స్ అనేవి అంటించాం లోపల, అంతే. బీటు ఒక షుగర్ బీటు, చుట్టూ జర్దోసి లొంగా నాట్స్ అనేవి వేసామన్నమాట. ఈ వర్క్ ఎంత పట్టింది, అసలు ఈ వర్క్ ఎలా చేయాలి మొత్తం చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఖచ్చితంగా. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న బుట్టి చూసారా ఎలా ఉందో, జస్ట్ జర్దోసి లొంగా నాట్ అనేది వేసి అటు ఇటు జర్దోసి చుట్టూ వేసేసి రెండు బీట్స్ అనేవి షుగర్ బీట్స్ పైన పెట్టి మూడు వేసి కింద ఒక పూస పెట్టేశాం, అంతే. ఈ బుటీ అనేది బుటీ నిండుగా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది ఫ్రంట్ పార్ట్ అన్నమాట. ఈ ఫ్రంట్ పార్ట్ అనేది చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇలాగే మీరు చక్కగా ఈజీగా నైస్ వర్క్లు కుట్టుకోవచ్చు. ఇలాంటి వర్క్స్కే మార్కెట్లో బాగా వాల్యూ ఉంది. ఇక్కడ పైపింగ్ వచ్చేస్తుంది, ఇంకా ఏం రాదు, జస్ట్ ఆ వర్కే వస్తుంది. ఇక్కడ చూడండి బ్యాక్ ఓపెన్ అనమాట. ఇది నెట్ అనేది అటాచ్ చేసాము. ఇది ఒక మోడల్. ఇది చూసారు కదా, ఇక్కడ కనిపిస్తుంది చూసారా. ఈ మధ్యలో గ్యాప్ ఎందుకు వదిలాము, బ్యాక్ అనేది ఓపెన్గా ఉంటుంది, ఫ్రంట్ ఓపెన్ కాదు. ఇది ఫ్రంట్ అనేది నార్మల్గా మీకు ఈ ఒకవైపు అనేది వచ్చేస్తుంది అనమాట. అంటే ఈ బ్యాక్ ఓపెన్ అనేది కూడా ఇలా కుట్టవచ్చు అని చెప్పి మీకు తెలియడానికి నేను ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. చూశారు కదా, వన్ ఇంచ్ అనేది మధ్యలో వదిలేయాలి. వదిలేసి మార్కింగ్ చేసుకుని ఆ తర్వాత మీకు హై నెక్ అనేది సైజ్ అనేది కరెక్ట్గా మీరు పెట్టుకుంటే ఇది సెట్ అయిపోతుంది. కానీ ఫ్రంట్ మాత్రం నార్మల్గా ఆ హై నెక్ కాకుండా నార్మల్ స్టిచ్ అనేది చేశారు. ఇంతకుముందు చూశారు కదా ఫస్ట్లో, అది అన్నమాట. కానీ ఈ జర్దోసి వర్క్ ఇలా క్లమ్జీ వర్క్ అనేది ఒక వర్కర్కి వచ్చేటప్పటికి దగ్గర దగ్గర ఇరవై ఐదు గంటల నుంచి ఒక ఇరవై రెండు గంటల మధ్యలో అయిపోతుంది ఒక వర్కర్కి. కానీ ఈ వర్క్ వచ్చేటప్పటికి నాలుగు వేలు అనేది ప్రైస్ తీసుకోవచ్చు, జర్దోసి ఉంది కాబట్టి. దీంట్లో ఏం లేదు వర్క్, జర్దోసి హ్యాండ్ వర్క్ అంతే, ఈ రెండే ఉన్నాయన్నమాట. చూశారు కదా. ఇప్పుడు ఈ వర్క్ ఎలా చేయాలో నేను చూపిస్తాను నీట్గా, మీరు జాగ్రత్తగా చూడండి చివరి వరకు. ఎందుకంటే my dear friends, మీకు ప్రతి ఐడియా కూడా రావాలని చెప్పి ఉద్దేశంతోనే నీ వీడియోలు అనేవి మేము చేసిన వీడియోలు కొద్ది కొద్దిగా మీకు కొంచెం ఐడియా వస్తే మీరు కూడా కొన్ని రకాలుగా డిజైన్స్ అనేవి క్రియేట్ చేసుకుని కుడతారని చెప్పి నేను ఆ ఉద్దేశంతో ఈ వీడియోలు అనేవి మీ ముందుకు తేవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఇది ఏం లేదు, జస్ట్ అనేది చాలా సింపుల్ వర్క్. నేను వర్క్ నేర్పించిన దాంట్లో
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్ కోర్సులో ఒక గొప్ప ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. ఇది కొన్ని రోజులు మాత్రమే. ఏంటంటే మగ్గం work basic class, advance, professional level. అంటే మీరు మూడు రకాల వర్కులు అనేవి నేర్చుకుంటారనమాట. ఒకటి మీ వర్కులు మీరు కుట్టుకునేటట్లుగా, లేదంటే రెండోది మీ వర్కులు అనేవి నలుగురికి కుట్టడమే కాకుండా వర్క్ నేర్పించే స్థాయికి వస్తారు. మూడోది షాప్ పెట్టి మీ వర్కులు అనేవి అంచనాలు వేసుకుంటూ ప్రొఫెషనల్గా మారడానికి ఆ బిజినెస్ ఐడియాస్తో సహా ఈ కోర్స్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు తీసుకోవాలనుకుంటే ఇది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మీ మా దగ్గర ఉన్న రెండు మగ్గాలు ఉన్నాయి, చిన్న మగ్గం కానీ పెద్ద మగ్గం కానీ, లేదా మా దగ్గర ఉన్న ఆల్ పేపర్స్ కానీ, లేదా మా దగ్గర ఉన్న సూదుల్లో ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి ఇది లైఫ్ టైం యాక్సెస్తో, అంటే దీనికి వ్యాలిడిటీ అనేది లైఫ్ టైం ఉంటుంది. ఆ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ కోర్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రెండు నంబర్లకి కాల్ చేయండి. ఈ కింద కనిపించే రెండు నంబర్లకి మీరు కాల్ చేస్తే పూర్తి వివరాలు అనేవి చెప్పడమే కాకుండా మీకు చక్కగా ఈ ప్రాసెస్ కూడా చెప్తాము. మీరు కొన్ని రోజుల తర్వాత ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకున్నా కూడా కాల్ చేసి చక్కగా నంబర్ అనేది నోట్ చేయించుకోండి. ఈ కోర్స్ అనేది కేవలం మగ్గం ఫ్రేమ్, చిన్న మగ్గం ఫ్రేమ్ ఉంది మా దగ్గర, పెద్ద మగ్గం ఫ్రేమ్ ఉంది. ఆ రెండిట్లో ఏది తీసుకున్నా కూడా ఈ కోర్స్కి మీరు అర్హులు అయిపోతారు. తర్వాత మా దగ్గర ఉన్న డిజైన్ పేపర్స్ అందరికీ సరిపోయే మెజర్మెంట్స్ అన్నమాట. అందరికీ ఏ మెజర్మెంట్ అయినా సరిపోతుంది ఈ ఈ డిజైన్ పేపర్స్ అనేవి. దీని యొక్క స్పెషాలిటీ అది. ఆ డిజైన్ పేపర్స్ అనేవి మొత్తం తీసుకుంటే, అంటే ఆల్ పేపర్స్ తీసుకుంటే, మా దగ్గర ఎన్ని పేపర్స్ ఉన్నాయో అన్ని పేపర్స్ కూడా మీరు తీసుకుంటే ఖచ్చితంగా ఈ కోర్స్కి మీరు అర్హులు అయిపోతారు. తర్వాత మా దగ్గర హై క్వాలిటీ ముంబై సూదులు ఉన్నాయి. ఆ ముంబై సూదులు కూడా మీరు తీసుకుంటే, హై క్వాలిటీ ముంబై సూదుల్లో ఇరవై సెట్లు తీసుకుంటే మాత్రం లైఫ్ టైం వ్యాలిడిటీతో సహా ఈ కోర్సులో మీరు జాయిన్ అయిపోతారు. ఖచ్చితంగా ఈ రెండు నంబర్లకి కాల్ చేయండి లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. పూర్తి వివరాలు మీకు తెలియచేయడం జరుగుతుందన్నమాట. ఇది బెస్ట్ ఆఫర్, మళ్ళీ మళ్ళీ రాదు ఈ అవకాశం అనేది. ఇది కొన్ని రోజులు మాత్రమే. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి. ఈ కింద ఉన్న నంబర్లకి కాంటాక్ట్ చేస్తే పూర్తి వివరాలు అనేవి చెప్పడం జరుగుతుంది.
చూసుకుంటే మీరు కరెక్ట్గా ఇది చాలా చాలా ఈజీ వర్క్ అనమాట. మీరు జర్దోసి ఫ్లవర్ అనేది ఆరు పక్కల గీతలు అనేవి గీసుకుని లొంగాన అదే ఒక బీటు ఒక షుగర్ బీట్ పెట్టేసి ఆరు పక్కలు కూడా దాని చుట్టూ జర్దోసి వేసుకుంటూ వెళ్ళి మళ్ళీ ఆ గ్యాప్ అనేది చూసారా, మూడు జర్కన్ స్టోన్స్ అంటించేటట్లుగా పెట్టుకుంటే చాలు. మళ్ళీ పక్కన రెండు గీతలు అనేవి ఇలా గీసుకుని ఆ జర్దోసీలు ఇలా వేసి లొంగా నాటు మధ్యలోంచి వేసేయడమే అంతే. ఇక ఈ ఒక ఫ్లవరు రెండు గీతలే, దాంతోనే ఈ డిజైన్ మొత్తం రెడీ అయిపోయింది. చూశారు కదా, చాలా ఈజీ my dear friends ఈ వర్క్ అనేది. ఇదంతా నెట్ వర్క్ అనమాట. నెట్ ఉండడం వల్ల వాల్యూ వాల్యూ అనేది వచ్చింది. చూశారు కదా ఎంత బాగుందో నెట్ అనేది. మీరు శారీలో ఉన్న కలర్ అనేది పింక్ మీద వచ్చింది, అలాగే మీరు శారీలో ఉన్న కలరే యూజ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ప్రతిదీ కూడా చూడండి. ఈ జర్దోసి వర్క్ అనేది కూడా నేను చాలాసార్లు చూపించాను ఎలా కుట్టాలి ఏంటి అనేది. ఇక్కడ మీరు ఈ బ్యాక్ ఓపెన్ అనేది మీరు చేసుకుంటే చేసుకోవచ్చు. ఒక ఏం లేదు, ఒక ఇంచ్ అనేది వదిలేయడమే మధ్యలో. ఇక్కడ చూసారా నెట్ అనేది ఎలా అటాచ్ చేసామో, కట్ వర్క్ చేసి కట్ వర్క్ లాగా ఇంటు కుట్టు అనేది కుట్టి నెట్ అనేది అటాచ్ చేసాము. ఇదే ఇదే అన్నమాట నెట్ అనేది అటాచ్ చేసే పద్ధతి. నెట్ ఎలా కుట్టాలి ఏంటి అనేది కూడా నేను చాలా వీడియోలో చూపించాను. చక్కగా మా ఛానల్లో వెళ్ళి నెట్ అనేది ఎలా ఫిట్ చేసుకోవాలి ఏంటి అనేది వీడియోస్ ఉన్నాయి, చక్కగా చూడండి. ఈ పైన చూసారా ఈ ముక్క కూడా సేమ్ ఈ పెద్ద ముక్క అనేది అటాచ్ చేసేసి దాని మీద నుంచి ఆ తర్వాత ఈ కట్ వర్క్ అనేది చేసిన తర్వాత కింద క్లాత్ అనేది కట్ చేసుకుని ఆ తర్వాత ఈ పెన్సిల్తో మేము ఈ డిజైన్ అనేది గీసుకుని వేయడం జరిగింది. చూశారు కదా, ఆ బుటీస్ కూడా ఆ నెట్ మీదే వచ్చాయి. అంతే my dear friends, ఈ వర్క్ అంతా మీరు చక్కగా ఈజీగా చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఈ వర్క్ అయిపోతుంది. కాకపోతే మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు మార్కింగ్ విషయంలో. మార్కింగ్ విషయంలో పర్ఫెక్ట్గా మీరు ఆలోచన విధానంతో మీరు వేసుకోండి. లేదంటే మీ దగ్గరలో ఉన్న టైలర్ దగ్గర ఒక పేపర్ కటింగ్ అనేది తీసుకురండి. ఆ పేపర్ కటింగ్ అనేది పెట్టి దాని మీద గీత అనేది గీసేసి మార్కింగ్ చేసుకుంటే అది ఖచ్చితంగా మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత నెట్ అనేది ఎక్కడ వచ్చిద్దో మీకు తెలిసిపోతుంది ఆటోమేటిక్లీ. లోపల పక్క అనేది ఈ గ్యాప్లో మేము నెట్టే వేయాలి, బిగించాలి అని చెప్పి ఆ ఉద్దేశమే అన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ ఒక మంచి మంచి ఐడియాస్ అనేవి చేసి ఈ వర్క్లన్నీ చేసేయవచ్చు. చాలా ఈజీ my dear friends. ఎందుకు నేను ఇన్నిసార్లు చెప్తున్నానంటే, ఈ ఏదైనా మీరు మార్కింగ్ అర్థం కాకపోతే మీ దగ్గరలో ఉన్న టైలర్ దగ్గర వెళ్ళి చూడండి, నాకు ఈ డిజైన్ కావాలి, ఈ డిజైన్కి సంబంధించిన సేమ్ మోడల్ అనేది నా మెజర్మెంటు తీసుకెళ్ళండి మీ ఆది బ్లౌజు. ఈ ఆది బ్లౌజ్కి సంబంధించి సైజ్ అనేది కట్ చేసి సేమ్ పేపర్ కటింగ్ అనేది ఇవ్వండి అంటే వాళ్ళు పేపర్ ఇస్తారు కట్ చేసి. ఆ పేపర్ మీద ఇలా పేపర్ పెట్టేసి గీత గీసేయడమే. గీసేస్తే మీకు మెజర్మెంట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. అంటే మీ ఆది తీసుకెళ్తారు కదా, మీ కొలతల బ్లౌజ్ అనేది తీసుకెళ్తారు కస్టమర్ అదే టైలర్ దగ్గరికి. ఆ టైలరు ఆ కొలతలు బట్టి ఈ క్లాత్ ఇది పేపర్ కటింగ్ చేసి ఇచ్చేస్తాడు. ఆ పేపర్ కటింగ్ ఇలా పెట్టేసి గీసేయడమే మార్కింగ్ అంతా, అంతే. చాలా ఈజీ my dear friends. ఆ విషయం కూడా మీకు తెలియపరచడానికి ఈరోజు ఆ వీడియో చేయడానికి కారణం అన్నమాట.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
రెండో విషయం, ఈ వర్క్ అనేది నేర్చుకోవాలనుకుంటే కరెక్ట్గా మీరు నలభై రోజులు ప్రాక్టీస్ చేస్తే మీ హ్యాండ్లో గ్రిప్ అనేది వచ్చేస్తుంది. మేము అందజేసే హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల ఇది హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమవుతుంది అనమాట. ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా మీరు eight zero double nine one five eight three double జీరోకి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మాకు ఈ ప్రాబ్లం ఉంది, ఫలానా ఫలానా మాకు రావట్లేదు ఎందుకు అని చెప్పి అడగండి. అడిగితే మేము ఖచ్చితంగా ప్రతి దానికి సమాధానం చెప్తాం my dear friends. ఇలా అనేది ఈ వర్క్ అనేది మీరు చక్కగా వన్ బై వన్ నేను చెప్పినట్లుగా మీరు చేసుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అనేది సక్సెస్ఫుల్ అనేది వస్తుంది. మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం my dear friends. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, ఇది ఈ బ్లౌజ్ అనేది మేము కుట్టి దగ్గర దరిదాపులు రెండు మూడు నెలలు అయిపోయింది. అయినా మీకు ఈ వీడియో రూపంలో తేవడానికి కారణం ఏంటంటే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఒక ఐడియా అనేది మీకు వచ్చింది అనుకోండి, ఆ తర్వాత మీరు ఈ వర్క్స్ అనేవి చేసుకోవడానికి ఇలాంటి బుటీస్, కనీసం ఇలాంటి బుటీస్ కూడా అక్కడక్కడ నిండుగా వేసుకోవడానికి కూడా ఒక ఐడియా వచ్చిందని చెప్పి ఉద్దేశంతోనే నేను ఈ వీడియో తేవడానికి కారణము. ఇప్పుడు ఇది ఎలా కుడుతున్నాం అనేది చూపిస్తాను చూడండి. జస్ట్ ఏం లేదు, జర్దోసి అనేది ఒక అవుట్లైన్ ఒక స్టిచ్ వేసి మళ్ళీ వెనకాల రెండు స్టిచ్లు వేస్తే ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూసారా, ఈ జర్దోసి కుట్టడం వస్తే మీకు ఈజీగా ఈ వర్క్ అంతా ఈజీగా వచ్చేస్తుంది. ఖచ్చితంగా మీరు మా వీడియోస్ అనేవి ఫాలో అవ్వండి. ఇలాంటి వర్క్స్ అనేవి ఎన్నో మీకు కుట్టడం.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి, అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీకు ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్, ఫ్రీ సారీ ఫ్రీ మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.